Was there any such kind of living character అండి అక్కడ?
లేదండి, కంప్లీట్ ఫిక్షియస్ సార్.
ఫిక్షన్స్.
అవునండి.
అంటే ఎక్కడ మీకు అలా ట్రేస్ కూడా దొరకలా?
మేము అది ఆలోచించలేదండి యాక్చువల్గా. ఈ ఇక్కడ జరుగుతున్న ఘాటీల్లో ఇది ఒక కాల్పనిక కథ అండి.
అదే మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారు ఇలాంటి క్యారెక్టర్ ఒకటి ఉంటే ఇది ఇలా, ఇది ఇటు పక్క ఇలాగ పరిగెడితే ఈ సమాజం బాగుపడితే, ప్రభుత్వాలు మేల్కొంటే అనే ఒక కాన్సెప్ట్.
అంతే. ఇలాంటి క్యారెక్టర్ ఉంటే. అవునండి, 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 ఓకే. ప్రభుత్వాలు చాలా మేల్కొని ఉన్నాయండి, ఉక్కు పాదంతో ఈ గంజా నిర్మూలిస్తున్నాయండి.
ఎస్
దానికి ఇది చిన్న ఊతం అయిద్దండి.
పోతుంది ఇది.
అవునండి,
అంటే అనుష్క లాంటి వాళ్ళు అక్కడ ఎవరైనా తయారవ్వాలి ఈ సినిమా చూసిన తర్వాత, అయితే ఇంకా ఈజీ అవుతుంది.
<laughs> డెఫినెట్గా.
మీరు ఎక్కడో అన్నట్టు విన్నాను నేను, ఒక ప్రభుత్వాలే కాదు ఇది పూర్తిగా ఇది వీడౌట్ అవ్వాలంటే అందరం అంతే.
అవునండి, అవును, ఎవరు పోరాడారు. అవునండి, మీరు నేను అందరం, వారు వీరు మీరు మేము అందరం. అవునండి, యా,
అది అలాగా ఈ సినిమా తర్వాత అలాంటి చేంజ్ ఏదైనా రావాలి.
అవునండి, అవునండి, అవునండి.
ఇంకొక పాయింట్ సార్, ఇప్పుడు మీరు ఇది ఎన్ని గంట నిడివి ఎంత సార్?
రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు చిల్లరండి.
రెండు గంటల ముప్పై ఆరు నిమిషాలు. అంటే మీరు ఇదొక ఒక పెద్ద లైఫ్ స్ట్రగుల్, ఇదొక పెద్ద ఫైట్, పెద్ద ఉద్యమం, దాన్ని రెండున్నర గంటల్లో చెప్పగలిగారండి.
That is art form అండి. సినిమా అనేది రెండున్నర గంటల మూడు గంటల లోపల నిడి ఉంటే నిడి జనరల్గా ఉంటుంది. రెండున్నర గంటలు మనం దాన్ని చెప్పాలండి. దీన్నే ఒక చిన్న కథ, పది పేజీల కథ కూడా రాయొచ్చండి బేసికల్గా. దానికి ఆ ఫార్మాట్లో ఒకలా చెప్తాం, దీని ఒక వెబ్ సిరీస్గా ఎనిమిది గంటలు చేయొచ్చండి, ఆ ఫార్మాట్లో చెప్తాం. సినిమా ఫార్మాట్కి చాలా చక్కగా కుదిర్చి చెప్పిన కథ అండి.
అదేలేండి, రామాయణాన్ని కూడా కట్టే కొట్టే తెచ్చాని చెప్పేయచ్చు అనుకోండి,
అంతే అంతే. ఒక మనం మూడు గంటల్లో సినిమాలా చెప్తాము.
మూడు ముక్కల్లో కూడా చెప్పచ్చు
అవునండి, సంవత్సరాల తరబడి ఉండే ఒక సిరీస్గా కూడా చెప్పచ్చు.
చెప్పచ్చు.
అవునండి,
అంటే పార్ట్ టూ అవసరం దీనికని మీకు అనిపించలేదా? రెండు పార్ట్లు అనిపించలేదు.
ఆలో ఆలోచన లేదు, ఏం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా చూసిన తర్వాత చాలా ఒక కథ ప్రతిదానికి ఒక తర్వాత కొనసాగింపు ఏంటనేది ప్రతిసారి you know audience వదిలేస్తామండి. అది ఒకవేళ మనం పట్టుకుంటే అది పార్ట్ టూ అవుతుంది.
పట్టుకుంటే పార్ట్ టూ అంటే దీనికి ఏమి అలాంటి అవసరం వస్తుందని మీరు అనుకోవట్లేదా?
అవునండి, దానికి ఆస్కారం ఉంది, అది ఉంది, బట్ ఆలోచన లేదండి
ఆస్కారం ఉంది కానీ ఆలోచన లేదు.
ప్రస్తుతానికి అన్నమాట. ఇది
సినిమా సక్సెస్ బట్టి, సినిమా రిజల్ట్స్ బట్టి.
ఎగ్జాక్ట్లీ సినిమా దాన్ని బట్టి ఈ ప్రతి కథ ఎవరు చెప్తారు, ఎలా చెప్తారని డిసైడ్ అయిపోతుందండి. ఇది ఇది దీనికి రెండో భాగం ఉంటే అది డిసైడ్ చేసుకుంటుందండి అది.
అదేలేండి,
బట్ రాసినప్పుడు మాత్రం it's a proper stand alone film అండి.
అదే మీరు I completely comply with what you say. అంటే ఈ రోజునంతా కూడా part one part two trend నడుస్తుంది కదా.
అవునండి,
అండ్ అనుష్క లాంటి ఆర్టిస్టు, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆవిడ తప్పితే ఈ రోజున ఇండియన్ సినిమాలోనే ఇంకొక ఆర్టిస్టు దొరకడం కష్టం.
అవునండి,
ఇంత అంత ఫ్రేము, అంత గార్జియస్, అండ్ ఆ స్టోరీలో ఉండే కంటెంట్ కూడా అంత సీరియస్ కంటెంట్.
అవునండి, అవునండి.
సో అవన్నీ ఉన్న మీదట ఆవిడికి కూడా ఒక లైఫ్లో ఒక బ్రహ్మాండమైన మీరు సాగునీరు ఇచ్చినట్టుగా, గొప్ప సాగునీరు ఇచ్చినట్టుగా, అలా రెండు పార్ట్లకి వెళ్ళ వెళ్ళకుండా మీరు ఒక పార్ట్తోనే
అవును. పార్ట్ చేసాం. బట్ జనరల్ మాట్లాడుకున్నప్పుడు సెకండ్ పార్ట్ ఇది ఉంటే బాగుంటుంది, అది ఉంటే బాగుంటుందని ఆ మాటలు జాగ్రత్తగా ఉంటాయండి, అవి చాలా ఉంటాయండి అది రెగ్యులర్.
డిస్కషన్ వచ్చిందండి ఎప్పుడు వచ్చాయి మీ దగ్గర అలాగే కూడా మాట్లాడుకున్నప్పుడు
అంటే ఊరికి మాట్లాడుకుంటున్నప్పుడు అండి, మాట్లాడుకుంటున్నప్పుడు ఇలాగుంటాయి అలాగుంటాయి అన్నట్టు మాట్లాడుకుంటా ఉంటారండి. But it's standard of film.
అదేలేండి,
కొన్ని కథలు కంచికి చేరుతాయండి, అక్కడ చక్కగా ఉంటాయి అన్నమాట. కంచికి వెళ్ళిన తర్వాత మళ్ళీ కథ మొదలు పెట్టిందంటే అదొ అదో అది వేరే కథ. బట్ ఈ కథ అక్కడ కంచికి చేరిద్దండి.
ఇది మంచి మాట, అంటే ఎక్స్ప్లెనేషన్ లా కాకుండా దానికి మంచి సొల్యూషన్ లా చెప్పారు. కొన్ని కథలు కంచికి చేరిపోతాయి, సో అది చాలా యాక్సెప్టబుల్ పాయింట్ సార్.
అవును సార్.
కానీ మీరు ఒక దర్శక రచయితగా ఈ రోజున్న ట్రెండ్స్లో ఈ రోజున్న ట్రెండ్స్లో మీరు పూర్తిగా అనుష్క గారి మీదే బ్యాంక్ అయిపోయినట్టుగా, along with the content and script that you derived from your observations or from your readings everything, Anushka గారి మీదే బాగా బ్యాంక్ అయ్యారని అనిపించేటట్టుగా ఉంది sir. Do you accept it?
It's spectacle అండి. నేను నేను అనుష్క స్టార్డమ్ అనేది పుల్ అండి. అది ఆడియన్స్ స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారండి. అది కాదనలేని సత్యం. బేసికల్గా నేను బ్యాంక్ అయింది ఏంటంటే ఆ ప్రపంచం మీద, మా అందరి అనుష్క గారి దగ్గర నుంచి నా దాకా, ఓకే, అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక వాళ్ళ పర్ఫార్మెన్సెస్ కావచ్చు, ఈ కొత్త ప్రపంచం కావచ్చు, దానిలో ఉన్న డీప్ ఎమోషన్ కావచ్చు, యాక్షన్ కావచ్చు, ఇప్పటివరకు చూడని విజువల్ కావచ్చు, గొప్ప నేపథ్య సంగీతం కావచ్చు, ఇవన్నీ కూడా ప్రేక్షకుల్ని మొదటి ఆటకే స్వీటీ గారి కోసము, ఓకే ఈ ట్రైలర్ నచ్చ నా కోసం వస్తారండి. మొదటి ఆట అవ్వంగానే అందరి అక్కడి నుంచి ఇది వేరే అండి.
Complete cinema
So I'm banking on that first morning shows అండి. యాక్చువల్గా ఆ రోజు అప్పుడు దాకా స్వీటీ గారి కోసం సినిమాకి వస్తారు, స్పెక్టికల్ కోసం వస్తారండి. వచ్చిన తర్వాత ఈ ఘాటీ సినిమాకు ఒక ఊపిరి ఉంది, ఒక ఆత్మ ఉంది, ఒక సోల్ ఉంది, దాని గుండెల నిండా పొదు పొదుక్కొని వెళ్తారండి. సో నేను చెప్పాను, స్వీటీ కోసం రండి, ఘాటీ సోల్ని మీ మనసులో నింపుకొని వెళ్ళండి అని.
బాగుంది, స్వీటీ ఘాటి రెండు బాగున్నాయండి.
అవునండి,
ఇప్పుడు మన హీరోయిన్స్లో అంటే మీరు ఇంత బాగా ఒక కన్విక్షన్తో, ఒక బిలీఫ్, ఒక ఫెయిత్, మీరు ప్రతి సినిమా అలాగే తీసారు అనుకోండి. మీరు ఏదో పది సినిమాలు స్టార్ట్ చేసుకునేటట్టుగా దేన్ని ఎప్పుడు చేయలే, ఆ సినిమాని ఆ సినిమా వరకు అది మీ లైఫ్ స్టైల్గా చేసుకుని చేశారు సినిమాలు.
అవునండి, అవునండి.
That is where I really respect you sir as a technician మీకు.
Thank you sir, thank you sir, thank you sir.
కానీ ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రయాణంలో నెక్స్ట్ ఈ రోజున అమ్మాయి తప్పితే ఎవరు లేరు చేయడానికి. But are you really so confident to say that ఈ cinema hundred percent blockbuster?
బద్దలైపోద్దండి చూడండి ఎల్లుండి. స్వీట్ అలా ఉందండి, ఆ సినిమా అలా ఉంది. మీరు ఒకసారి సినిమా చూడండి బేసిక్.
గట్టిగా చెప్పగలరు?
చాలా గట్టిగా చెప్పండి, చాలా గట్టిగా. Because ఆ యాక్షన్ what we did అనేది తెర మీద చూసుకున్న తర్వాత నాకు అర్థమైపోతుంది. ఈ సినిమా చూసినమ్మటే ఇమీడియట్గా నేను స్వీటీ ఫోన్ చేశాను, బెస్టెస్ట్ పర్ఫార్మెన్స్ ఇది.
గ్రేట్,
ఆ వరల్డ్ కొత్తగా ఉందండి, నేను మైమర్చిపోయాను. ఆ ప్రపంచం, ఆ ఘాటీలు, ఆ వాళ్ళ ఆ సన్నివేశాలు, ఆ డ్రామాస్, ఎమోషన్స్ అవన్నీ నేను చాలా కంపెల్లింగ్గా ఫుల్ఫిల్లింగ్గా ఉన్నానండి. మీరు సినిమా చూడండి, మీరు మనం చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అదేలేండి. అంటే ఈ రోజు వరకు మనం ఈ ఒక con contemporary times last thirty thirty five forty years span కనుక తీసుకుంటే ఒక విజయశాంతి గారితోనే ఆ రికార్డు క్రియేట్ అయింది. ఒక కర్తవ్యం కానీ, ఓ పోలీస్ లాకప్ కానీ, లేకపోతే తర్వాత ఆవిడ చేసిన ఒసే రాములమ్మ కానీ, ఇలాంటి సినిమాలన్నీ land marks, mile stone films కింద నిలబడ్డాయి.
అవును అవును అవును
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో ఒక పవర్ఫుల్ ఐకన్గా ఎదగడానికి కూడా రాములక్క క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును
అలాంటి ఒక ఉవేష్ను, అలాంటి ఒక ల్యాండ్ మార్క్ ఫీచర్స్ కనిపిస్తున్నాయి సార్ ఇందులో మీకు.
ఆలోచించే దిగాము, తీసాము, ఇప్పుడు చూసాము, మీకు చూపించబోతున్నాము చూడండి.
ఓ గ్రేట్ సార్. నేను ఇంకో ఇంకొక మాట అడుగుతాను సార్ మిమ్మల్ని. ఇంత సోల్ సోల్ పెట్టి తీశారు మీరు. నేను మళ్ళీ it may sound repetitive for the viewers, కానీ మీరు ప్రతి సినిమాని అలాగే నమ్మి చేశారు, దీన్ని కూడా అలాగే చేస్తున్నారు అనుకోండి. బట్ టుడే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని మీద మాట్లాడే మాటలు కానీ, దాని మీద వచ్చే రివ్యూస్ కానీ, దాని మీద వచ్చే అనాలిసిస్లు కానీ, ఇవన్నీ చాలామంది వాటికి రెప్యుగ్నెంట్గా ఫీల్ అవుతున్నారు. వచ్చిన వాటిని ఇలా రాశారు, అలా రాశారు అని. What would be your estimate on the reviews that are playing a very major and crucial role?
But I'm very sure that you know ఈ సినిమా ఒక ఒక అందమైన ఎక్స్పీరియన్స్, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఘాటి అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక అనుభవం, ఒక అనుభూతి అన్నమాట. ఆడియన్స్ అలాగే చెప్తారు, రివ్యూవర్స్ కూడా అదే రాస్తారని ఒక నమ్మకం అండి. And there is a all we need is the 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 eyeballs and the great hearts to see this film అండి. ఈ సినిమా చూసిన తర్వాత ఓకే, మనకంటూ ఒక లోపల ఒక చిన్న ఒక మెరుపు ఉంటుందండి. ఈ సినిమా చూసిన తర్వాత ఒక స్పార్క్ అనేది కనపడిద్దండి.
స్పార్క్
వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తామండి.
ఇక మీరు చాలా కష్టపడి తీసిన యాక్షన్ సీక్వెన్స్లు చూస్తామండి. ఒక కంప్లీట్గా ఎంటర్టైన్ చేసే ప్రాసెస్ అంతా ఉంటుందండి. అది చూసి ఆడియన్స్ ప్రతి ఒక్కరం కూడా మేము కష్- మేము చాలా క్లియర్గా బిలీవ్ చేస్తున్నాం. మీరు మా నిర్మాత గారు కావచ్చు, నేను కావచ్చు, అనుష్క గారు కావచ్చు, మిగతా యాక్టర్స్ కావచ్చు, we are completely believing that we have did a great film and we are expecting the same response from the audience అండి.
ఆడియన్స్ ఆడియన్స్ ఓకేలేండి.
Same thing with reviews basically, but వాళ్ళు ఫస్ట్ ఆడియన్స్కే కదండి యాక్చువల్గా.
Hmm.
అది ఇప్పుడు ఎంతవరకు you know ఎంతవరకు మేము మేము ఆ, ముందుకెళ్ళాం, ఎంతవరకు తీసుకెళ్ళామో మాకు తెలుసండి. దాన్ని ముందు పెట్టబోతున్నాం. బట్ you know చాలా ఫస్ట్ క్లాస్లో you know అంటే say you know great డిస్టింక్షన్లో pass అవుతామని మాకు ఆశగా ఉందండి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.